ఓం గం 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 గణాధిపతి నమ. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమ. మిత్రమా, తాలకము సింధూరం, తాలక సింధూరం ఎలా తయారు చేయాలన్నది మీకు క్లారిటీగా చెప్తా వినండి. తాలకము మూడు తులాలు ముక్కకు మూడు తులాలు ముక్క తీసుకోండి. ఆ ముక్కకి ఏం చేయాలంటే వంద గ్రాములు సరస్వతి ఆకు, సరస్వతి ఆకు బాగా గుర్తుపెట్టుకోండి. సరస్వతి ఆకును నూరి తాళకానికి కవచం ఇవ్వాలి. తాళకానికి కవచం ఇచ్చి బాగా ఆరబెట్టేసి ఒక రాగి డబ్బా తీసుకోండి. ఆ డబ్బాలో ఇది పెట్టి ఈ తాళకం బాగా సీల్ చేసి ఆ మూత పెట్టి సీల్ చేసి దానికి ఒక మూడు పిడకల కూటమేయండి. మొత్తం సింధూరం అయిద్ది. ఈ సింధూరం తీసుకోండి, ఒక పది గ్రాములు ఎండి కరిగించి ఒక గ్రాము వేయండి. మీ పని ఏదో అనుకున్న పనులన్నీ ముందుకు పోతాయి సింపుల్గా. ఓకేనా? అలాగే చేసుకుంటూ పోతే మీరు దాన్ని తీసుకొని మనం ఎట్లయినా వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా మళ్ళీ ఒకసారి చెప్తా వినండి, బాగా గుర్తుపెట్టుకోండి. తాలకము మూడు తులాలు ముక్క, వంద గ్రాములు సరస్వతి ఆకు గుర్తుపెట్టుకోండి. ఆకును మెత్తగా నూరాలి. నూరి ఈ మూడు తులాల ముక్కకు ఆకును కవచం ఇచ్చాలి. కవచం అంటే బాగా కవచం ఇచ్చేసి ఆరబెట్టి, ఆరబెట్టిన తర్వాత ఒక రాగి డబ్బా తీసుకోండి. ఆ రాగి డబ్బా తీసుకొని ఆ రాగి డబ్బాలో ఈ ముక్కను పెట్టండి. ఆ మూత బిగించండి. మూత బిగించి దానికి సీలు చేయండి. బాగా సీలు చేసి దానికి ఒక మూడు పిడకల పుటం వేసారనుకో, మొత్తం ఏమైద్ది, సింధూరం అయిద్ది. ఈ సింధూరం తీసుకోండి. ఈ సింధూరం తీసుకొని, కానీ ఇక్కడ ఒక చిన్న సస్పెండ్ ఉంది చెప్తానండి. ఎండిని మనం శుద్ధి చేసుకోవాలి మిత్రం. ఫస్ట్ ఎట్లా చేసుకోవాలి అంటే, సున్నపు రాళ్ళల్లో, సున్నపు రాళ్ళు ఉంటాయి కదా, పొడి సున్నం, రాళ్ళ సున్నం, దాంట్లో కరిగించి ఒక మూడు సార్లు రెండు సార్లు కరిగించి పోసుకోవాలి సున్నం. సున్నంలో పోస్తే అప్పుడు నీకు ఎండి శుద్ధి అయింది. ఆ శుద్ధి అయిన ఎండిని తీసుకొని ఈ విధంగా ముందుకు పోవచ్చు. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా. Okay, thank you.